ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వాడిపోకు.
వేమునూరు గ్రామంలో కుల మతాలకు అతీతంగా పురాతనం నుంచి వస్తున్న సాంప్రదాయాలకు బద్ధంగా అన్ని కులాలు, అన్ని మతాలు అందరం కూడా కలిసికట్టుగా ఈ శ్రావణ మాసం సందర్భంగా మేము కుల స్త్రీలు ఆర ఆయురారోగ్యాలు, పాడి పంటలు మంచిగా ఉండాలని అందరికందరం ఒక సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్న విశేషాన్ని మేము పురస్కరించుకుంటూ యువత కానీ, మహిళలు కానీ, పిల్లలు కానీ ఈ మనకు శ్రావణ మాసంలో గతంలో ఉన్నటువంటి కొన్ని కరువు గత్తరు కార్య కార్యక్రమాలు ఉన్నటువంటి దానికి సంబంధించి ముత్యాల తమ్మి తల్లి దీవెనలు కానీ, గ్రామ దేవతల దీవెనలు కానీ ఉండాలని ఇట్లా పురాతనం నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని మేము గౌరవించుకుంటూ చేసుకుంటూ వస్తున్న సాంప్రదాయాన్ని మా మా వేమునూరు తరపున అందరం కూడా మంచిగా జరుపుకుంటున్నామని తెలియజేస్తూ సంతోషపరుచుకుంటున్నాం.